ఓం నారాయణ సమారంభాం. చెప్పండి.
నారాయణ సమారంభాం
శంకరాచార్య మధ్యమాం
శంకరాచార్యమధ్యమాం
అస్మదాచార్య పర్యంతాం
అస్మదాచార్యపర్యంతాం
వందే గురు పరంపరాం.
వందే గురు పరంపరా.
ఓం సదాశివ సమారంభాం
సదాశివ సమారంభాం
శంకరాచార్య మధ్యమాం
శంకరాచార్యమధ్యమాం
అస్మదాచార్య పర్యంతాం
అస్మదాచార్యపర్యంతాం
వందే గురు పరంపరాం.
వందే గురు పరంపరా.
ఓం సహనావతు
ఓం సహనావతు
సహనౌ భునక్తు
సహనౌ భునక్తు
సహ వీర్యం కరవావహై
సహ వీర్యం కరవావహై
తేజస్వినావధీతమస్తు
తేజస్వినావధీతమస్తు
మా విద్విషావహై.
మా విద్విషావహై.
ఓం శాంతిః
ఓం శాంతి
శాంతిః
శాంతి
శాంతిః.
శాంతి.
హరి ఓం.
పూజ్య గురుదేవులు తత్వవిదానంద స్వాముల వారి యొక్క దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా ఓం. నూట ముప్పై నాలుగవ పేజీ, దాంట్లో మనం ఏడవ శ్లోకం. జప్యేనైవ తు సంసిద్ధ్యేత్
జప్యేనైవ తు సంసిద్ధే
బ్రాహ్మణో నాత్ర సంశయః
బ్రాహ్మణో నాత్ర సంశయః
కుర్యాదన్యన్యవా కుర్యాత్
కుర్యాదనన్యాన్ వా కుర్యాన్మైత్రో
మైత్రో బ్రాహ్మణ ఉచ్యతే.
మైత్రో బ్రాహ్మణ ఉచ్యతే.
జప్యేనైవ తు సంసిద్ధ్యేత్ బ్రాహ్మణో నా అత్ర సంశయః. జప్యేన ఏవతు సంసిద్ధ్యేత్ బ్రాహ్మణో అత్ర న సంశయః. కుర్యాత్ అన్యన్యవా కుర్యాత్ మైత్రో బ్రాహ్మణ ఉచ్యతే.
బ్రాహ్మణ ఉచ్యతే.
అంటే ఉన్నది ఉన్నట్లుగా చెప్పమంటారా?
ఉన్నది ఉన్నట్లే చెప్పండి.
ఉన్నది ఉన్నట్లుగానే చెప్తాను, లేనిది ఎందుకు చెప్పాలి మనం? ఇక్కడ ఏమంటున్నారంటే
అమ్మా స్వామి ఇది స్వామి ఏమంటారంటే మీకు అర్థమైందా శ్లోకానికి, లేకపోతే చెప్పమంటారు అంటే చెప్పండి, చెప్పమంటారు.
ఆ, చెప్తానన్నారు. ఉన్నది ఉన్నట్లుగా చెప్పమంటారా అని అడుగుతున్నారు. అలాగే చెప్పండి.
జప్యేనైవతు సంసిద్ధేత్ అంటే జపము చెయ్యాలి. జపము ఎవడైతే చేస్తారో దాని ద్వారా సిద్ధిని పొందాలి. ఎవడు జపము చేత సిద్ధిని పొందుతాడో అతను బ్రాహ్మణుడని చెప్పబడతాడు. అతను బ్రాహ్మణుడు. అంటే జపం చేస్తే నేను సిద్ధిని పొందుతానా పొందనా అనేటువంటి సంశయం నా సంశయమే పెట్టుకోవాల్సిన పని లేదు.
చేప
అయితే కర్మ ఉంది కదా, కర్మ వేద విహితమైన కర్మలు ఉన్నాయి కదా, ఈ కర్మలను చెయ్యాలనా వద్దా అనంటే నువ్వు కర్మను చేస్తే చెయ్యి, చెయ్యకపోయినా పర్లేదు. కుర్యాత్ అన్యన్యవా, కుర్యాత్ అంటే చెయ్యి, అన్యన్యవా, అన్యన్య అంటే ఏదైతే చెప్పబడి ఉందో అది చేసేటట్లయితే చెయ్యి, వా లేకపోతే కుర్యాత్ నా, చేయకపోయినా పర్లేదు. కర్మ చేసినా పర్లేదు, చేయకపోయినా పర్లేదు, కానీ జపం మాత్రం చేసి తీరాలి, చేసి సిద్ధిని పొందాలి.
చేయాలి.
మైత్రో బ్రాహ్మణ ఉచ్యతే. ఇలా బ్రాహ్మణుడని ఎలా చెప్పగలడు? అతను బ్రాహ్మణత్వాన్ని పొందినాడని ఎలా చెప్పగలరు అంటే అతని వలన ఎవ్వరికి ఏమి ఇబ్బంది ఉండదు. అతని వలన అందరికీ మిత్రత్వమే ఉంటుంది. అతని వలన అందరికీ మిత్ర మిత్రత్వం అంటే స్నేహం అని కాదు ఇక్కడ.
స్నేహం.
అతని ఇప్పుడు సూర్యుడు అందరికీ మిత్రుడు, సూర్యుని పేరు మిత్రుడు.
మిత్రుడే.
మిత్రుడు మిత్రుడు
ఇప్పుడు సూర్యుడు అందరికీ స్నేహితుడు అవునా కాదా? స్నేహితుడు ఎట్లా?
అందరికీ
అందరికీ వెలుగునిస్తున్నాడు. చూడండి, ఎవరెవరికి? మనుషులకు మాత్రమేనా?
సకల జీవరాశి
ప్రాణి
సకల ప్రాణులకు సూర్య భగవానుడు మిత్రుడు.
మిత్రుడు.
అదే విధముగా ఇతను కూడా బ్రాహ్మణుడై, బ్రాహ్మణుడు అంటే అది అర్థం. మీరు ఇంకొంచెం అట్లా జరుపుకోండి అమ్మగారు, ఎందుకు ఇబ్బంది పడతారు? మీరు మీరు కూర్చున్నది సరిపోయింది. ఆ అమ్మగారు మీకు కనిపించలేదని అనుకోండి, అట్లనే వెళ్ళిపోండి, ఇట్లనే వెళ్ళిపోండి, ఏం పర్లేదు, లేచి కూర్చోవచ్చు. అందుకు అట్లా ఇట్లా
ఆయన చెప్పేసి మాకు అట్రాక్ట్
ఇంకా చాలు.
సరే, ఇప్పుడు ఇక్కడ
ఆచార్య ఆచార్య కావాలంటే
జపము జప్యేనైవతు సంసిద్ధ్యేత్ బ్రాహ్మణో నాత్ర సంశయ.
నాత్ర
అంటే జపం చేస్తే, జపము చేస్తే
జపము చేస్తే
బ్రాహ్మణుడు
జపము చేత బ్రాహ్మణత్వము సిద్ధించును.
లేకపోతే బ్రాహ్మణత్వం పోదు.
జపము చేత బ్రాహ్మణత్వం సిద్ధించును. జపం అంటే అది కావాలి ముందు. జపం అంటే దాంట్లో వాచక జపం ఉన్నది, ఉపాంశు జపం ఉన్నది, మానసిక జపం ఉన్నది. తర్వాత దాన్ని ఏమంటారు, మానసిక జపం కూడా, తరువాత అజపం ఉన్నది.
జపం
జపం కాదు
అజపం. ఇవి నాలుగు స్థాయిలు. ఇప్పుడు మొట్టమొదటి జపం. జపం అని అంటే ఇప్పుడు ఉదాహరణకి మంత్రం తీసుకుంటాం. ఎక్కడన్నా గురువు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు గురువు గారు మంత్రం ఇస్తారు. మంత్రం ఇస్తే మంత్రాన్ని మనం ఏం చేయాలి?
ఉచ్చరిస్తారు, ఉచ్చరిస్తారు.
మంత్రాన్ని ఉచ్చరించాలి.
అనుసంధానం
ఇప్పుడు మంత్రములలోకెల్లా గొప్ప మంత్రం గాయత్రి మంత్రం.
రైట్ రైట్.
గాయత్రి మంత్రం చాలా గొప్ప మంత్రం. ఇప్పుడు గాయత్రి మంత్రం అనేటువంటి దాన్ని వీళ్ళు ఎలాగూ జపం చేస్తుంటారు. ఇప్పుడు గాయత్రి మంత్రం ఒకవేళ జపం చేసేటప్పుడు వీళ్ళు గాయత్రి మంత్రాన్ని సూర్య భగవాను ద్వారా ఏదైతే సూర్యప్రకాశము ఉన్నదో, సూర్యప్రకాశము ఎవరి నుంచి వస్తున్నది? సూర్యప్రకాశం సూర్యుని నుంచి వస్తుంది. సూర్యునికి ఆ ప్రకాశం ఇచ్చింది ఎవరు అంటే ఆత్మస్వరూపము వలన సూర్యుని నుంచి ప్రకాశిస్తుంది. ఆ స్వరూపాన్ని ప్రకాశింపజేస్తున్నది నాలో ఉన్నటువంటి చైతన్యం. ఇప్పుడు నాలో ఉన్న చైతన్యము, సూర్యునిలో ఉన్న చైతన్యము రెండు ఒకటే వేరు వేరు అంటే రెండు ఒకటే. ఆ దృష్టితో గాయత్రి మంత్రం చెప్పుచున్నది. ధియో యో నః ప్రచోదయాత్. ధియో యో నః, నా బుద్ధిని ప్రేరేపించుచున్నటువంటిది ఏ సామర్థ్యం ఉన్నదో ఆ సామర్థ్యము సూర్య భగవాను యందు ఏదైతే ప్రకటించే సామర్థ్యం ఉందో ఆ సామర్థ్యము రెండు ఒకటే.
ఏదో ఒకటే.
ఆ భావనతో నువ్వు ఇప్పుడు జపం చేయాలి. అంటే అప్పుడు ఏమైంది?
అంతా ఒకటే.
అంతా ఒకటైపోయింది.
అయిపోయింది.
అది జపం మొదట. సరే, ఇప్పుడు మీకు ఇంకొకటి చెప్తాను. ఇప్పుడు మీరు కుండ అన్నామని అనుకోండి, కుండ మీకు బయట కనిపిస్తుందిగా, కుండ బయట కనిపిస్తూ ఉంది. మనం కుండను చూచి కుండ అని చెప్పుచున్నాం, అంతే కదా. కుండ కనిపించింది కాబట్టి కుండ అని చెప్తున్నాం. ఇప్పుడు కుండ కనిపించకపోయినా నువ్వు కళ్ళు మూసుకొని కుండ అంటే ఇప్పుడు నీకు కుండ కనిపిస్తుందా? కనిపిస్తుందా?
కనిపిస్తుంది.
కనిపిస్తుంది. ఇప్పుడు కుండ ఎట్లా కనిపించింది?
ఆల్రెడీ చూసుంటాం కాబట్టి.
నీ యొక్క బుద్ధిలో ఉంది కాబట్టి, బుద్ధిలో ఉంది కాబట్టి నువ్వు కుండ అని అంటేనే కనిపిస్తుంది. అంటే స్మృతిలో ఉన్నది కనిపిస్తుంది. తర్వాత ఏమంటే స్మృతిలోకి నీకు ఎలా కనిపించింది, స్మృతిలో ఎట్లా ప్రకటింపబడింది?
ముందు ఆల్రెడీ చూసాం కాబట్టి.
ముందు చూసినాం కాబట్టి దాన్ని బాగా పట్టుకున్నాం కాబట్టి కనిపించింది. సరే, ఇప్పుడు నీకు కుండ అనేది వచ్చిందిగా, ఇక్కడ ఉందిగా. ఇప్పుడు నీకు బయట ఉందా కుండ, లేకపోతే లోపల ఉందా అనేటువంటిది ఇక్కడ విషయం వస్తుంది. బయట కుండ ఉంది కాబట్టి చూస్తున్నాము, కనిపిస్తున్నది అని మనం చెప్తాం. కానీ నిజంగా కుండ బయట లేదు, నీ యొక్క హృదయమునందు కుండ ఉండి అది నీకు బయట కనిపిస్తున్నది. ఇది ఒక పెద్ద వెంటనే అర్థమయ్యేటువంటి విషయం కాదు.
అంటే ఏంటంటే బయట కుండ ఉండి బయట కుండ ఉంది కాబట్టి నేను కంటితో చూశాను కాబట్టి కనిపిస్తున్నది అనేది ఇది అందరికీ తెలిసిన సిద్ధాంతం. సృష్టి దృష్టివాదం అంటారు. అంటే సృష్టిలో ఉంది, నేను చూస్తున్నాను కాబట్టి కనిపిస్తుంది. రెండవది ఏమిటంటే దృష్టి సృష్టివాదం. ఇది రెండవది. అంటే నేను చూస్తున్నాను కాబట్టి కనిపిస్తుంది. ఇప్పుడు ఫోన్ రూమ్లో పెట్టినాము, ఏడున్నరకు అలారం వస్తుంది, ఏడున్నరకు నేను రూమ్లో లేను. ఇప్పుడు అలారం వినిపిస్తుందా వినిపించదా?
రూమ్లో లేకపోతే వినిపించదు.
వినపడే రూపంలో ఉంటే
ఫోన్లో అలారం వచ్చింది రాదు రాలేదు అని చెప్పేవాడు ఉంటే కదా నీకు
వినిపిస్తుంది, తెలుస్తుంది,
వినిపిస్తుంది. అంటే దాన్ని దాన్ని చెప్పేవాడు ఒకడు ఉంటే అది ఉంది లేదు అనేటువంటిది వస్తుంది.
తెలుస్తుంది.
అంటే చెప్పేవాడు కావాలిగా, చెప్పేవాడు ఉంటేనే బయట వస్తువు అనేటువంటిది ఉంటుంది.
కావాలి.
చెప్పేవాడు ఉంటే బయట వస్తువు ఉంటుంది, చెప్పేవాడు లేకుండా బయట వస్తువు లేదు.
ఉండదు.
ఇది ఇది చిన్నగా మనం చెప్పుకుంటున్నాం. అదే విధముగానే కుండ అని చెప్పేవాడు ఉంటే నీకు కుండ ఉంటుంది. సరే, దాన్ని ఇప్పుడు వద్దులేండి, దాన్ని వరగా పెడదాం. ఇప్పుడు మనం వెంకటేశ్వర స్వామిని దర్శనానికి వెళ్ళాం. వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళితే మీరు కళ్ళు మూసుకుంటారా మూసుకోరా? నమస్కారం చేస్తారు కదా, కళ్ళు మూసుకుంటారా మూసుకోరా?
మూసుకోవాలి.
ఎందుకు కళ్ళు మూసుకుంటారు?
భక్తితో
ఆ స్వరూపమును మనసులో ధ్యానం కోసం హృదయంలో
అంటే స్వరూపాన్ని మనసులో చూసుకుంటాము ఒకసారి చూసిన తర్వాత. భక్తితో ప్రార్థన చేసినప్పుడు వాడు కళ్ళు మూసుకుంటారు. అర్థం తెలియకుండానే కళ్ళు మూసుకొని ప్రార్థన తెలియకుండానే
నువ్వు చూసిన వెంటనే ఆయన కళ్ళు మూసేస్తావు. ఎందుకు తెలుసా? నీ లోపల ఉన్నటువంటి ఆ చైతన్య తత్వం ఉంది చూడండి, ఆ చైతన్య తత్వం అనేటువంటిది ప్రకటమయ్యేదానికి మనస్సు ఏకాగ్రం కావాలి. మనస్సు ఏకాగ్రం అయిపోతుంది. నువ్వు ఎంతవరకు చేసి వచ్చినటువంటిదంతా ఏమైందంటే ఆ మనస్సును ఆ ఏకాగ్రం చేసేదానికి ఇంతసేపు ఇంత పట్టింది అక్కడ. అక్కడ పోయేటప్పటికి నువ్వేం చేసావంటే భగవంతుని చూస్తున్నానని చెప్పి మూసేస్తావు. అంటే అప్పుడు నీ హృదయంలో నుంచి నీకు ఒక విధమైనటువంటి ఆనందం అనేటువంటిది ప్రకటన. అంటే మనస్సు ఏకాగ్రమైనప్పుడు లోపల ఉన్నటువంటిదే ఇప్పుడు నీకు అది ప్రకటమై ఇప్పుడు కళ్ళు తెరిచి మళ్ళా చూస్తావు. ఎందుకు కళ్ళు తెరిచి చూస్తావంటే వాడు పట్టి తోసేస్తాడు కాబట్టి మళ్ళీ వెంటనే కళ్ళు తెరిచి చూస్తావు.
చూస్తారు.
లేకపోతే కానీ అట్లే కళ్ళు మూసుకొని కదా. అదే మనం వీటికి వచ్చినాం అనుకో, కృష్ణస్వామి దగ్గర ఎవరు తోసేవాళ్ళు లేరు, కాబట్టి ఏం చేస్తారు, కళ్ళు మూసుకొని కొంచెం పది నిమిషాలైనా సరే నేను కావాల్సింటే పెడతాను కాబట్టి గమ్మున చూసుకొని ఉంటారు. కళ్ళు మూసుకుంటారుగా. కళ్ళు ఎందుకు మూసుకుంటారంటే లోపల ఆనందం అనేటువంటిది నీ నిజ స్వరూపంలో ఉంది కాబట్టి అది అక్కడ నువ్వు చెప్పడం జరుగుతుంది. దానిని భావిస్తున్నావు, దా అది వస్తున్నది, అది ప్రకటమవుతున్నది. అలా ప్రకటన కాకుండా నువ్వు ఊరికే బయటనే చూసినాము అని అనుకోండి, నీకు ఆ ఇది రాదు. ఒకటి బయట చూసేది దేనికినంటే ఆ లోపల ఉన్నటువంటి ఆనంద స్వరూపమును గుర్తించుట కొరకు. బయట చూడొద్దని చెప్పట్లేదు, బయట చూస్తూ ఉండేటువంటిది లోపలున్న ఆనందమును గుర్తించుట కొరకు. మామూలుగా ఉన్నటువంటి వాళ్ళందరూ ఏమంటారంటే బయటనే దేవుడు ఉన్నాడు, ఆ దేవుణ్ణి బయట నేను చూడాలి అని అంటారు. వీళ్ళని ఏమనాలి అంటే భక్తులే. ఏ ఎటువంటి భక్తులంటే గౌణ భక్తులని చెప్తారు శాస్త్రం. గౌణ భక్తులనంటే భక్తిలో ఉత్తమ భక్తులు, మధ్యమ భక్తులు, గౌణ భక్తులని మూడు రకాల కేటగిరీ. ఉత్తమ భక్తుడైనటువంటి వాడు భగవద్గీతలో భక్తి యోగములో చెప్పిన లక్షణాలు ఉన్నటువంటి వాడు ఉత్తమ భక్తుడు. అద్వేష్టా సర్వభూతానాం మైత్ర కరుణ ఏవచ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖః క్షమి. ఈ లక్షణాలుంటే అతను నిజమైన భక్తుడు. అద్వేష్ట సర్వభూతానాం, ఏ ప్రాణిని ద్వేషించుట లేదు. ఎందుకు?
అంతటా
అందరూ భగవత్ స్వరూపమే. ఇప్పుడు భగవంతుని ఇక్కడ చూస్తున్నాడు. మైత్ర కరుణ ఏవచ, చూడండి ఎట్లా ఉంటుంది. ఆ లక్షణాలన్నీ ఉంటే అతను నిజమైన భక్తుడు, ఉత్తమ భక్తుడు. మధ్యమ భక్తుడు. మధ్యమ భక్తుడు అనేటప్పుడు భగవంతుణ్ణి ఆరాధించేదానికి రూపం అనేటువంటిది లేదు భగవంతునికి. ఇప్పుడు అంతటా చూస్తున్నాడు. కానీ మధ్యమ భక్తుడిగా ఉండేవాడు యజ్ఞము, క్రతువులు, దానములు వీటిలో చూస్తాడు. ఇతను మధ్యమ భక్తుడు. గౌణ భక్తుడు దేవతారూపములుగా చూచేవాడు గౌణ భక్తుడు. అందరూ భక్తులే, కానీ నిజమైన భక్తుడు ఎవరు అనేటువంటి వస్తుంది కదా. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే జపం. జపం ఎందుకంటే నీ హృదయములోనే ఉన్నటువంటి ఆ ఆత్మస్వరూపం ఉంది, అది ప్రకటింపబడాలి, అది తెలుసుకోవాలి, అది భావించాలి, అది భావించాలి. భావించి అలా అలా సహజంగా ఉండేటువంటి స్థితికి నువ్వు చేరాలి. అర్థమవుతుంది కదా? అలా ఉండుట కొరకు నువ్వు ఇప్పుడు ఏం చేయాలంటే అభ్యాసం చేయాలి. అలా చేసే అభ్యాసానికి జప అని పేరు. దానికి జప. జపతో నాస్తి పాతకం. దుర్భిక్షము అంటే
కరువు కరువు కూడా
ఇక్కడేమి అట్లేదు కదా, పాతకం.
అదే.
మనలో ఉండేటువంటి దోషములు పోవాలి. దోషములు పోయి స్వరూపము ప్రకటించుట. ఆ స్వరూపము ప్రకటించేదానికి ఇప్పుడు నువ్వు సపోజ్ రామ మంత్రం తీసుకున్నావు అనుకో, కూర్చున్నావు, రా అంటున్నావు అని అనుకోండి. ఇప్పుడు రాముడు ఎక్కడుండల్లా?
హృదయం లేకుండా
రాముడు బయట ఉండేటువంటి విగ్రహమా?
కాదు.
ఆ విగ్రహములో మాత్రం ఉన్నాడా రాముడు? కాదు. ఇప్పుడు రామ నామం చెప్పినావు, అప్పుడే కుండ అని చెప్పినావుగా. కుండ అని చెప్పినప్పుడు కుండ బయట ఉందని కదా నువ్వు అనుకున్నావు, కానీ కుండ ఎక్కడుంది?
మనస్సు.
లోపల ఉండి లోపల నుంచి నీకు కనిపించింది. దాన్ని సమయం సందర్భం వచ్చినప్పుడు చెప్తాను, దాన్ని వివరిస్తాను. ఇప్పుడు అదేవిధంగానే రామ అంటే ఏమంటే విగ్రహ రూపము రాముడు అంత మాత్రమే కాదు, విగ్రహం మాత్రమే కాదు రాముడు. అదే గౌణం అని చెప్పాను కదా, గౌణ భక్తి, మధ్యమ భక్తి, ఉత్తమ భక్తి అని. గౌణ భక్తిలో విగ్రహ రూపంగా ఉన్నది రాముడు, అంతవరకే. గౌణ భక్తుడు ఏం చేస్తాడంటే రాముణ్ణి ఆ విగ్రహంలో మాత్రమే చూస్తాడు. మధ్యమ భక్తుడు ఏం చేస్తాడంటే యజ్ఞము, దానము, ఆ రాముని పేరు చెప్పి ఆ అన్నదానం చేయడం, ఇవన్నీ చేస్తాడు. చూడండి ఎట్లా ఉందో. ఇప్పుడు రాముడు అనగా ఆత్మస్వరూపమే రాముడు. రమంతే యోగినో యస్య సహ రామః. యోగులందరూ దేని ఎందైతే రమించుచున్నారో అది రాముడు. యోగులు దేంట్లో రమిస్తున్నారు? హృదయములో ఉండేటువంటి ఆత్మస్వరూపమునందే రమించుచున్నారు. కాబట్టి రాముడు ఎక్కడున్నాడు?
ఉదయం
హృదయములోనే ఉన్నాడు రాముడు. ఆ హృదయములో ఉండేటువంటి రాముడు, హృదయంలో రాముడు అంటే మళ్ళీ హృదయంలో రాముని బొమ్మ వేయొద్దు. హనుమంతుని హృదయంలో ఉన్న రాముని బొమ్మ కాదు, ఆత్మస్వరూపం. ఆత్మస్వరూపం అంటే ఆనంద స్వరూపం, సచ్చిదానంద స్వరూపం. ఎంతసేపు మనం పారాయణ చేశాం కదా, అహం నిర్వికల్పో నిరాకార రూపో భూత్వా చ సర్వత్ర సర్వేంద్రియాణాం న చాసంగతం నైవ ముక్తిర్న మేయః చిదానందరూప శివోహం శివోహం.
అవును సార్.
చిదానందరూప శివోహం, నేను చిదానంద రూపుడను. చూసారా, అది చిదానంద రూపుడే ఇక్కడ రాముడు. ఇప్పుడు రామ భావనలో నువ్వు ఉండిపోవడం. ఇప్పుడు మొదట్లో ఆ భావనతో ఉండుట కొరకు కళ్ళు మూసుకుని జపమాల తీసుకోనో లేదా జపమాల లేకుండానో రామ అని గట్టిగా అంటారు. భావన లోపల రాముడు ఇలా ఉన్నాడు అనేది అది వస్తుంది. తర్వాత ఇది ఇలా చేయగా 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 జపం చేయగా పైకి చెప్పడం అనేటువంటిది తగ్గుతుంది. అంటే మనస్సు కొద్ది కొద్దిగా లోపలికి పోతూ ఉందని. అప్పుడు ఉపాంశ జపం వస్తుంది. ఉపాంశ జపం అంటే పైకి గట్టిగా చెప్పకుండా గొంతులో చెప్పుకోవడం వస్తుంది.
మనసులో
నోరు మూసుకొని గొంతులో రామ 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 అని లోపల ఉంటుంది, కానీ భావన మాత్రం లోపల స్థిరపడుతూ వస్తుంది. అది ఇంకా పెరిగితే పెరిగితే ఆ గొంతులో చెప్పేది కూడా నిలిచిపోయి మనస్సులో రామ అని చెప్తూ ఆనందంగా ఒకసారి రామ అని అంటాడు, ఆనందంగా. కొంతకాలము తర్వాత అంటే ఇది చెప్తూ చెప్తూ చెప్తే ఏమంటే ఇంకా రామనామాన్ని చెప్పేది ఏముండదు, ఆనందంగా ఉంటుంది. ఆనంద స్వరూపంలో ఆనంద స్వరూపంగా సహజంగా ఉంటాడు. ఇది అర్థమైందా? ఇప్పుడు ఇదే ఇలా సహజత్వమైనటువంటి ఆనంద స్థితిలో ఎవడున్నాడో అతను బ్రాహ్మణుడు. ఏమంటే అతను బ్రాహ్మణుడు. ఇప్పుడు దీన్ని బట్టి మీరు లెక్కేసుకోండి జపం ఎలా చేయాలి. ఈ జపము మనోళ్ళు రామకోటలు చేస్తుంటారు. రామకోటలు చేసేటప్పుడు ఎట్లా చేయాలి? నిర్మలంగా కూర్చొని రామనామాన్ని చెప్పాలి, అందరికీ వినిపించేటట్లుగా చెప్పాలి. అంతేకాని దానికి మధ్యలో దాన్ని ఏమంటారు, ఇంక వేరే ఏంటంటో అవన్నీ చేస్తే. ఇప్పుడు నేను ఒకసారి రామకోటకి వెళ్ళాను. రామకోటకి వెళ్తే ఈ హార్మోనియం ఉంటుంది చూడు, హార్మోనియంకి ఒక మైకు, తబలా ఉంటుంది దానికి ఒక మైకు, ఇంకా ఈ చెక్కలేంటి కొడుతుంటారు వాళ్ళకు ఒక మైకు, ఏడు మైకులు పెడతారు. ఇంకొకడు రామనామం చెప్పేవాడు ఒకడు ఉంటాడు, వాడు మైక్ ఏడు ఉంటుంది, వాడు ఇట్లా ఏడు నిలబడుకొని చెప్తా ఉంటాడు. ఇప్పుడు ఏది వినిపిస్తుంది చెప్పండి మనకు?
ఆ సౌండ్ మ్యూజిక్.
ఆ హార్మోనియం సౌండ్ గుయ్యి గుయ్యి అంటాడు అది. వీడు తబలా డమ్ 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 అని అంటాడు. మధ్యలో ఈ చెక్కల శబ్దం ఒకటి. ఇంకా రామనామం వాడు ఏం పాడుతా అన్నాడో ఏం అంటున్నాడో ఏం వినిపిస్తుంది. నేనేం చేశానంటే ఆడికి పోయి ఆ హార్మోనియం మీద ఉండేటువంటి మైక్ తీస్తే, స్వామి ఇక్కడ పెట్టు మైక్ నాకు పెట్టు ముందు అన్నాడు. సరే నేను మైక్ పెట్టినా. నేనేం చేశా తెలుసా, నువ్వు నన్ను తక్కువ చేసుకుంటున్నావు అని ఆ మైక్ ఆఫ్ చేసి పెట్టా. మైక్ ఆన్ ఆఫ్ ఉంటుంది కదా, మైక్ ఆఫ్ చేసి పెట్టినా. మైక్ ఆఫ్ చేసి పెడితే ఏమవుతుంది, వాడు సౌండ్ రాలే, వాడికేం పెట్టాను చూడండి ఎట్లా ఉంటుంది.
సౌండ్.
అప్పుడు కొంచెం క్లారిటీ వచ్చింది, వింటా నేను నేనున్న కొంచెంసేపు విందామని చెప్పి పెట్టాను. ఆ సౌండ్ మనకు ఆ రామనామం వినాల, మనం కూడా రామనామం చెప్పాలి, ఆ రామ భావన లేకపోవాలి.
ఇక్కడ ఇక్కడ చేసే పూజలు కూడా అలాగే ఉంటాయి స్వామి. ఇక్కడ కృష్ణాష్టమి చేసే కూడా అదే సౌండ్.
నాకు వద్దులేండి అవంతా. ఇక్కడ నేను అందుకనే మొదట్లోనే చెప్పినాను, నేను మొదట్లోనే శ్లోకానికి ఉన్న అర్థము చెప్పుతాను అని చెప్పాను. నాకు వేరే విషయాలతో పని లేదు. కాబట్టి మళ్ళీ ఇంకేంటి, ఇంకా కర్మ. ఇక్కడ కుర్యాదన్యన్యవా కుర్యాత్ అని అంటున్నాడు. కర్మ చేస్తావా చేయవా, చేసినా ఒకటే చేయకపోయినా ఒకటే. కర్మ, ఉపాసన, జ్ఞానం అని మూడు ఉన్నాయి. కర్మ అనేటువంటిది ఎంతవరకు ఉండాలని అంటే, మీరు భోజనం ఎంతసేపు చేస్తారు రోజులో, ఎంతసేపు చేస్తారు భోజనం?
పది నిమిషాలు.
ముప్పై నిమిషాలు చేస్తారా?
ఐదు నిమిషాలు పది నిమిషాలు.
ముప్పై నిమిషాలు చేస్తే దాదాపు నాలుగు గంటల సేపు ఉంటుందా శక్తి సామర్థ్యాలు? అట్లా తీసుకుంటే మీరు మూడు సార్లు భోజనం చేశారని అనుకోండి, ఒకటిన్నర గంట తీసుకోండి, అర్ధ గంట బాగా నమిలి మింగితే ఒకటిన్నర గంట, పది నిమిషాలకు పది నిమిషాలు తినేసే వాళ్ళు ఉంటారు. సరే, ఇప్పుడు ఒకటిన్నర గంట తింటే మిగిలిన ఇరవై రెండున్నర గంటలు మీరు తింటున్నారా? అంటే తినడం అనే కర్మ ఒకటిన్నర గంట జరిగితే ఇరవై రెండున్నర గంటల సేపు శక్తి సామర్థ్యాలుగా.